హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో టాపిక్ ఏంటంటే మనకి మిషనరీ అనమాట. అంటే వెల్డింగ్ సంబంధించింది ఏదైనా సరే మనకి ఈజీగా చేసుకోవడానికి మిషనరీ అనమాట. అయితే చూడండి, ఇప్పుడు చూపించబోయేది ఇది మనకి రౌండ్ సర్కిల్ తిప్పేది అనమాట. మనకి అంటే మనకి గొట్టం టైపు పైపు ఐరన్తో చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇదైతే ఇది మిషన్ చూడండి, చాలా 3 రోల్స్ ఉంటాయి. ఆ రోల్స్ మధ్యలో అది రేక్ అనేది పెడితే మనకి రౌండ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. చూడండి, ఆ రౌండ్లు కూడా అంటే ప్రజెంట్ ఇక్కడ వర్క్ జరగటం లేదు కాబట్టి చేయించలేదు. ఇగో చేసినవి మాత్రం కొన్ని ఉన్నాయి. అవి ఇగో ఈ టైప్ ఆఫ్ రౌండ్స్ తయారు చేసుకోవడానికి అనమాట. అది రౌండ్ సర్కిల్ అయిన తర్వాత వెల్డింగ్ అనేది చేస్తారు. చేసిన తర్వాత గ్రైండింగ్ కొడతారు అనమాట. చాలా నీట్గా వస్తుంది రౌండ్ అయితే, మనం చెప్పవసరం లేదు. అదే కాకుండా దీంట్లో మనకి చాలా మిషనరీ ఉన్నాయి. ఈ చూడండి రౌండ్స్ అనమాట. ఇవన్నీ దాంతో వచ్చినాయి. అది వచ్చిన తర్వాత మనకి వెల్డింగ్ చేసి గ్రైండింగ్ అనేది కొడతారు అనమాట. ఇది ఆటోమేటిక్, ఇది మనకంటే బెండ్ చేసేది అనమాట మిషనరీ. ఇది అంటే హ్యాండ్ మిషన్ అనమాట. అంటే మనం కరెంట్ లేనప్పుడు ఇది చేతితో చేసుకోవడానికి, బెండ్ చేసుకోవడానికి ఈ మిషన్ అనమాట. చూస్తాకి చూడండి ఎలా ఉందో, చాలా ఈజీగా బెండ్ అనేది అవడం జరుగుతుంది. ఇది పవర్తో జనరేట్ అయ్యేది అనమాట, కరెంట్తో బెండ్ చేసుకునేది అనమాట. చూడండి, ఇది ఫస్ట్ అయితే నేను కటింగ్ మిషన్ అనుకున్నాను, కాదు కటింగ్ మిషన్ లేదంట, అయితే బయటికి వెళ్ళిందంట అది వేరే దిక్కి, అందుకనేసి ఇదే చేయించడం జరుగుతుంది అనమాట. చూడండి, ఇది కూడా ఈజీగా మనకి బెండ్ అనేది చేయడం జరుగుతుంది. అంటే మనకి ఏ షేపు కావాలో ఆ షేపు మనకి బెండ్ అనేది వస్తుంది అనమాట. చూడండి, ఉదాహరణకి ఆయన చూపించారు మనకి వాటర్ అనమాట. ఆయన మనకి బెండ్ చేయడం చూడండి, ఇది చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ఇలా పెట్టి అలా అంటే ఈజీగా మనకి బెండ్ అనేది అవుతుంది అనమాట. అంటే మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ బెండ్ అనేది తయారు చేసుకోవచ్చు అంట. చూడండి, అది 2 రకాల బెండ్ చేయడం జరిగింది. ఫస్ట్ లైట్ చేసాడు, తర్వాత కొద్దిగా బాగా బెండ్ చేసాడు అనమాట. ఆ 2 రకాల బెండ్లు మనకి ఇలా కాకుండా మనకి ఏ రకమైన బెండ్ అయినా సరే దీని మీద అవుతుంది మనకనేసి అంటున్నాను. అది చూడండి, బెండ్ ఖచ్చితంగా వచ్చింది అనమాట. ఇది కూడా మిషన్ అనమాట, బెండ్ చేసుకునే మిషన్. అలా మనకి ఎన్ని కాలుతాయి. తర్వాత ఇంకా దీంట్లో చూడండి, ఎయిర్ మిషన్. ఇది ఎయిర్ అనమాట మనకి చూసుకోవడానికి. ఇదైతే హోల్స్ వేసుకోవడానికి మిషన్ అనమాట. ఇదైతే మనకి ఎంత చిన్న చిన్న హోల్ కావాలన్నా లేదంటే పెద్ద హోల్ కావాలన్నా బిట్లు మార్చుకొని వేసుకోవచ్చు అనమాట. ఇదో మిషన్. తర్వాత ఈ లెవెల్ చేసుకోవడానికి అనమాట. ఇవన్నీ కూడా మనకు ఇవన్నీ బెండ్ చేసుకోవడానికి, లెవెల్ చేసుకోవడానికి ఇది కూడా ఇది అంటే మనం పట్టుకోలేనప్పుడు వెల్డింగ్ చేసుకొని పట్టుకొని చేసుకోలేనప్పుడు దీని మీద పెట్టుకొని స్ట్రాంగ్ చేసి పెడతారు అన్నమాట. ఇది గ్యాస్ కట్టర్ అనమాట. గ్యాస్తో మనకి పెద్ద పెద్ద ఐరన్ కానీ ఏదన్నా రేకులు కానీ కట్ చేసుకోవచ్చు. ఈ వర్క్ చేసి అన్నట్టు మెటీరియల్స్ మిషనరీ గట్రా మొత్తం ఇదే చూపించిందని. See you tomorrow, bye friends. Okay.